Parvathipuram Manyam జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటనలో తిరిగిన నకిలీ ఐపీఎస్ సూర్యప్రకాష్ భాగోతాన్ని కుటుంబ సభ్యులు బయటపెట్టారు. ఆస్తి కోసం కన్న తల్లిని, సొంత తమ్ముడిని బెదిరించాడని చెప్పారు. ఇక సింహాచలం గోశాల జంక్షన్లో నివాసం ఉంటున్న సూర్యప్రకాష్ తమ్ముడి భార్య సౌమ్య కీలక విషయాలు వెల్లడించారు. డెబ్బై లక్షల వరకు నగదు, ఆస్తులు కాజేశాడని చెప్పారు. సూర్యప్రకాష్ గతంలో మిలిటరీలో చేరి సరిగ్గా పనిచేయలేక దొంగచాటుగా పారిపోయి వచ్చాడని సౌమ్య ఆరోపించారు. ఇక నకిలీ ఇంజనీరింగ్ సర్టిఫికెట్లు సంపాదించి కొంతకాలం కాంట్రాక్టర్ కూడా చేశాడని చెప్పారు. ఇక గత ఏడాది పోలీస్ యూనిఫామ్ వేసుకుని ఐపీఎస్ కి సెలెక్ట్ అయ్యానని ఫోటోలు వాట్సాప్ స్టేటస్ పెట్టాడని తెలిపారు. ఇక సూర్యప్రకాష్ వ్యవహారంపై పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదన్నారు. ఇలాంటి నకిలీలపై చర్యలు తీసుకోవాలని హోంమంత్రి వంగలపూడి అనితకు విన్నవించారు.
మీ బావ గవర్నమెంట్ జాబ్కి అప్లై చేస్తున్నాడు, ఎక్సెట్రా ఎక్సెట్రా, బాగుంది, ఎగ్జామ్ కూడా ప్రిపేర్ అవుతున్నాడు, అది ఇది అని చెప్పి చెప్పడం జరిగింది. ఏమో ఒరిస్సా సైడ్ కదా వాళ్ళది, నిజం అనుకుని నేను ఊరుకున్నానండి. అయితే ఎప్పుడైతే ఒక ఫోటో నాకు డౌట్ వచ్చి ఇన్స్టాగ్రామ్ లో ట్యాగ్ చేసి ఇట్లా రేస్ చేశానో, ఇమీడియట్ నెక్స్ట్ డే రెస్పాన్స్ వచ్చేసిందండి వాళ్ళ దగ్గర నుంచి. అనితా పట్నాయక్ వాళ్ళ వైఫ్ చుట్టాలు ఎవరైతే మా చుట్టాలు కూడా తీసుకొచ్చి గొడవలు దిగింది. అయితే ఇంకా ఆవిడ బలవంతంగా నాతో డిలీట్ చేయించడం జరిగిందండి. ఆ తర్వాత మళ్ళీ ఇగోండి మొన్న టూ త్రీ డేస్ బ్యాక్ ఇది బయటపడింది ఫొటోస్. అతనికి ఏంటంటే సింపుల్ గా బిల్డప్ అండి. ఊరంతా అప్పులు అయితే ఉన్నాయి. ఆ అప్పుల ముందు అప్పుల ముందు ఏంటంటే నించోవాలి ఇలాగా అందరూ అతనికి భయపడాలి. ఒకటే సినారియో ఏంటంటే, నేను ఇప్పుడు పోలీస్ని, ఎవరు నన్ను ఏం చేయగలరు? మీరు కానీ ఏదైనా మాట్లాడితే తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్ లో పెట్టిస్తాను. ఒకటే మాట. ఇది ఇది మాత్రం ఆయన ఆయన చేశారండి.